హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా పోలిపాడ్యమి శుభాకాంక్షలు. తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో అందరూ లేచి ఇంటి పని అంతా శుభ్రం చేసుకున్న తర్వాత పోలిపాడ్యమి పూజలు దీపారాధన అయితే చేసేసుకున్నారనేసి అనుకుంటున్నాను. ఈ కార్తీక మాసం అంతా కూడా విశేషంగా మనం అందరం కూడా దేవతా ఆరాధనలో అయితే గడిపామని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా దీపారాధనకు ఇచ్చే ప్రాధాన్యత, పుణ్య స్నానాదులు, భక్తి శ్రద్ధలతో మనం కార్తీక మాసం అంతా కూడా ముగించుకొని ఇంకా చివరిగా వచ్చేసాము పోలిపాడ్యమి రోజుకి. ఇంకా కార్తీక మాసం చివరి రోజు రాగానే పోలిస్వర్గం కథ తప్పకుండా వినాలి అంటారు. పోలిపాడ్యమి రోజు ఇలా నదులల్లో, చెరువులల్లో ఇంకా స్నానాలు అక్కడే చేసి దీపారాధన కూడా నదిలో వదిలితే చాలా మంచిది అని కూడా చెప్తారు కదా. మనకు కార్తీక మాసము నెల రోజులు అంతా కూడా దీపం వెలిగించడానికి కుదరకపోతే, ఏదో ఒక ఆటంకం వచ్చి మనం దీపారాధన చేసుకోలేకపోతే ఈ పోలిస్వర్గం రోజు అంటే పోలిపాడ్యమి రోజు 33 వత్తులతోటి కనుక దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆ పుణ్యఫలం అంతా కూడా నెల రోజున చేసిన ఫలమంతా కూడా మనకి లభిస్తుంది అనేసి అంటారు. చాలామందికి అయితే డౌట్ ఉంటుంది, 33 వత్తులతో వెలిగించాలా, 31 లేదా 30 వత్తులతోటి దీపం వెలిగించాలా అనేసి. కానీ 33 వత్తులతోటే దీపం వెలిగించాలి. ఎందుకంటే మనం నెల రోజులు కూడా ఆటంకాలు ఏదో రకంగా వచ్చి దీపారాధన చేసుకోకపోతే 30 నెల రోజులు అంటే 30 అన్నమాట. ఇంకా అటు ఇటు ఒక రోజు తిథి అనేది ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి ఒకరోజు ఎక్స్ట్రా 31. ఇంకా 2 వత్తులు మనం ఈ రోజు అంటే పోలిపాడ్యమి రోజు 2 వత్తుల దీపం వెలిగిస్తాం కాబట్టి టోటల్గా 33 వత్తులతోటి మనము దీపం అయితే వెలిగించాలి. అరటి తొనలు లేకపోతే మనం కొబ్బరి చిప్ప కానీ, అంటే కొబ్బరి తీసేస్తాం కదా, కొబ్బరికాయ దేవుడికి సమర్పించిన తర్వాత అందులో నుంచి కొబ్బరి తీసిన తర్వాత ఆ కొబ్బరి చిప్పలో ఈ దీపం అయితే వెలిగించుకోవచ్చు. ఇంకొకటి ఏం చెప్తారంటే 33 కోట్ల దేవతలకు మనం దీపం వెలిగించేంత ఫలం అయితే మనకు దక్కుతుంది. ఎందుకంటే దేవతలు అందరూ కలిసి 33 కోట్లు ఉంటారని చెప్తారు కదా. మనకు అరటి తొనలు దొరకలేదు, లేదంటే కొబ్బరి చిప్పలు దొరకలేదు, అలాంటి సమయంలో మనము అరటి ఆకులు తీసుకొని వాటిని దొనల్లాగా చేసి అందులో కూడా వెలిగించవచ్చు. లేకుంటే మోదుగ ఆకులు దొరుకుతాయి కదా, ఆ మోదుగ ఆకులలో కూడా దీపం వెలిగించవచ్చు. లేదంటే రావి ఆకు పైన కూడా మనము దీపం వెలిగించవచ్చు. నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఈ వత్తులు వెలిగించుకోవచ్చు. అలాగే మనకి చెరువులు కానీ నదులు కానీ ఇలాంటివి దగ్గరలో లేనప్పుడు, మనకు అందుబాటులో లేనప్పుడు మనం ఏం చక్కగా ఇంట్లోనే తులసి కోట దగ్గర అంటే తులసమ్మవారిని అలాగే నారాయణమూర్తిని ఇలా స్థాపించేసి ముందైతే మనము వాకిట్లో ఆవు పేడ కానీ లేదంటే జాజు, మనకి జాజు దొరుకుతుంది కదా, ఎర్రగా ఉంటుంది ఎర్రమట్టిలాగా, అది అలికేసి ముగ్గులు మంచిగా చక్కగా అందంగా అలంకరించిన తర్వాత ఆ అయ్యవారిని అమ్మవారిని స్థాపించేసి, అంటే నారాయణమూర్తిని అలాగే తులసమ్మవారిని స్థాపించేసి ఇక్కడ దీపారాధన చేసుకున్న తర్వాత గణపయ్యకై ముందుగా పూజ అయితే చేసేసుకోవాలి. మనము ముందుగా గణపయ్యని స్మరించుకుంటూ, లేదంటే మనం పసుపు వినాయకుని కూడా చేసుకొని ఇక్కడ స్థాపించి మనం పూజ చేసుకోవచ్చు. లేదంటే స్మరిస్తూ కూడా గణపయ్యని ఇంకా శుక్లం వరధరం అదంతా చెప్పుకుంటూ ఇలా అమ్మవారికి అయ్యవారికి వస్త్రధారణ చేసి నైవేద్యం ఏదన్నా మనం చేసుకోగలిగితే పరమాన్నం చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఫలాలతోటి నైవేద్యం సమర్పించి దీపారాధన చేసుకున్న తర్వాత ఒక చిన్న బేసన్ గిన్నె లాంటిది, ఇత్తడిది ఉంటే చాలా మంచిది, రాగిది ఉంటే చాలా మంచిది. అలాంటిది ఏది లేనప్పుడు మనం ఒక స్టీల్ ఇలాంటిది ఏదన్నా పెద్ద బౌల్ తీసుకొని ఇదే మనము గంగాగా భావించాలి. ఇందులో బోర్ వాటర్, ఇంకా మన ఇళ్ళలో అందరికీ బోర్ ఉంటుంది కాబట్టి చక్కగా ఫ్రెష్గా బోరు నీళ్ళైతే పట్టేసుకొని, లేకుంటే మనకి గవర్నమెంట్ పైప్ తోటే వస్తాయి అనుకుంటే కనుక అలా కూడా శుద్ధంగా పట్టేసుకొని కాస్త మొత్తం గిన్నె చుట్టూ కూడా గంధము బొట్లు పసుపు కుంకుమతోటి అలంకరణ చేసేసి ఈ గంగా నీళ్ళతోటి గంగా ఆహ్వయామి గంగా ఆహ్వయామి అనుకుంటూ ఒక 3 సార్లు చెప్పుకొని గంగమ్మ కృష్ణ గోదావరి నది పేర్లన్నీ కూడా స్మరిస్తూ ఇందులో కొంచెం నేను గంగా నీరు మనకి పూజా షాప్లో దొరుకుతుంది కదా, ఆ గంగా జలం అయితే వేసాను. అలాగే పసుపు కుంకుమ వేసి ఇలా పుష్పాలు వేసాను. ఆ తర్వాత కొంచెము అక్షతలు గంధం కూడా వేసాను. ఇంకా అరటితోన ఇలా అయితే అలంకరించుకుంటున్నాను. ముందుగా అయితే గంధం రుద్దేసి బొట్లు పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో 33 వత్తులు అయితే పెట్టాను. నేను 11 11 11 వత్తులు చేసి ఇలా పెట్టేసి నువ్వుల నూనెతోటే తడిపాను. అలాగే ఇక్కడ దీపారాధన కూడా చేస్తున్నాను. ఇంకా దీపారాధన అంతా కూడా చేసుకున్న తర్వాత అగరబత్తులు, ధూపము, ఇంకా స్వామి అయ్యవారికి నేనైతే వాయనం కూడా ఇచ్చానన్నమాట. ఇంకా అలా గంగమ్మ కూడా ఒక దీపం వెలిగించేసి గంగమ్మ తల్లి కూడా ప్రసాదం నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఇంకా పోలమ్మ కథ అయితే మొదలుపెట్టాను. నాకు తెలిసిన కథ మీకు చెప్తాను, తప్పకుండా పూర్తి వీడియో వినండి, విని మీరు కూడా ఆశీర్వాదం పొందండి. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేదట. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలీకి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి అంట. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారి కంటింపుగా ఉండేది. తనంతట తాను భక్తురాలు మరొక్కరు లేరని అత్తగారికి నమ్మకమట. ఆచారాలన్నీ పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం అన్నమాట. అంటే ఆమెకు పొగరు అనమాట, తనకే వచ్చు పూజలని అనేసి.
అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడళ్లను తీసుకొని నదికి బయలుదేరింది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరిందంట అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దాంతో వత్తిని చేసిందంట పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నను తీసుకొని దీపాన్ని వెలిగించిందంట. ఆ దీపం కూడా ఎవరికి కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్ట బోర్లిచ్చేదట. అంటే మనకి బుట్ట ఉంటుంది కదా, అది బోర్లిచ్చింది. ఇలా కార్తీక మాసం అంతా కూడా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టి తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించింది, మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పట్లాగా ఇంటి పనులు చకాచకా ముగించేసుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మచరణ చేసిన పోలిని చూసి దేవదూతలు కూడా ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడలు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనేసి మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రమంలో పోలీకాలను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెప్తూ వారిని కిందకు దించేశారు. ఇదండి పోలీస్ వర్గం కథ. మీకు నచ్చినట్టయితే, పూర్తిగా విన్నట్టయితే తప్పకుండా వేరే వాళ్ళకి ఉపయోగపడుతున్నట్టు అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సరే, కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.